రేపు భోగి రోజున మర్చిపోకుండా భోగి మంటల్లో ఇది ఒకటి వేయండి. అలా వేస్తే చాలు, మీ దరిద్రం అంతా కూడా పోతుంది, సంవత్సరం అంతా కూడా డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. భోగి ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా విశేషం. ఈ విశేషమైన తిథి రోజున భోగి మంటల్లో ఇది వేసుకుంటే మీ దరిద్రం ఏడేళ్ల దరిద్రం పోతుంది, అదృష్టం పడుతుంది, సంవత్సరం అంతా కూడా మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుందని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. అసలు మనం భోగి మంటల్లో ఏం వేయాలి అనేది ఇప్పుడు తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే కాకుండా ఏంటంటేనండి, ఈ నెల జనవరి 14వ తేదీన భోగి పండుగ రాబోతుంది. పెద్ద పండుగగా మనం జరుపుకునే 3 రోజులు sankranti పండుగలు మొదటి రోజున ఏంటంటే మనం భోగి జరుపుకుంటాము. అలాగే కాకుండా ఏంటంటే ఈ రోజు భోగి మంటలు వేసుకుంటాము. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకు భూమికి అంటే దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా ఏంటంటే దూరం అవుతూ ఉంటాడనమాట. దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవ్వటం వలన భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలిని తట్టుకోవటానికి, ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు ప్రజలందరూ కూడా ఏంటంటే సెగ కోసం భగభగ మండే చలి మంటలు వేసుకుంటారు. ఉత్తరాయణం ముందు రోజుకు చలి విపరీతంగా పెరగటం, ఈ చలిని తట్టుకునేందుకు అంటే అందరూ కూడా ఏంటంటే భోగి మంటలు వేసుకుంటారు. దక్షిణాయనంలో ప్రజలు తాము పడిన కష్టాలను, బాధలను అగ్గిదేవుడికి హారతి ఇస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ఇమ్మను కోరుకుంటూ వేసే మంటల్ని భోగి మంటలు అంటారు. అందరూ కూడా తెల్లవారుజామునే 3 గంటలకి 4 గంటలకి లేచి చక్కగా ఇండ్ల దగ్గర భోగి మంటలను వేసుకుంటూ ఉంటారు. ప్రతి చోట ఏంటంటే భోగి మంటలు వేసి భోగి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అలాగే కాకుండా భోగి మంటను సెగగా కాపుకుంటూ ఉంటారు. విపరీతంగా చలి పెరగటంతో ఆ చలిని తట్టుకునేందుకు ఈ భగభగ మండే మంటల్ని వేస్తారు. ఆ మంటల్లో విరిగిన బల్లాలు, కుర్చీలు, అలానే కాకుండా పాతవి పనికిరాని వస్తువులన్నీ కూడా చక్కగా ఏంటంటే భోగి మంటల్లో వేసి పాతకు అంటే స్వస్తికు చెప్పి కొత్తదానికి ఏంటంటే గనక స్వాగతం పలుకుతూ ఉంటారు. ఇలా మనం ప్రతి పల్లెల్లో ప్రతి దగ్గర చూస్తూ ఉంటాం కదండి. కాబట్టి ఏంటంటే ఈ భోగి రోజున ఖచ్చితంగా ఏంటంటే ఈ నియమాన్ని పాటించండి. ఇలా కనుక పాటించుకున్నట్టయితే మీ దరిద్ర బాధలన్నీ కూడా పోయి మీకు సంవత్సరం అంతా కూడా రాజయోగం పడుతుంది. చాలామందికి అష్ట దరిద్రాలు ఉంటూ ఉంటాయి. ఆ దరిద్రాలతో చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇలా భోగి మంటల్లో ఇది ఒక్కటి వేసుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. నార్మల్గా ఏంటంటే నెల రోజుల ముందు మనం ఏంటంటేనండి పిడకలు చేస్తూ ఉంటాము. చేసిన పిడకల్ని, కర్రల్ని ఇలా వేసుకుంటూ మనం భోగి మంటను వేసుకుంటాము. భోగి మంట వేయటం చాలా మంచిదనమాట. ఎందుకంటే చలి వాతావరణం అనేది చాలా తగ్గుతుందనమాట. ఇక ఈ రోజుతో చలి అనేది అంటే విపరీతంగా ఈ ముందు రోజు భోగి రోజు చలి విపరీతంగా పెరుగుతుంది కాబట్టి మన శరీరం తట్టుకొని ఉండాలని మనం ఆ సెగని చూపుకుంటామని శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఇక దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, చాలామంది కూడా భోగి మంటల్లో ఇది వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకుంటే ఏడేళ్ల దరిద్రం పోతుందని, శని బాధలు తొలగిపోతాయని, చక్కటి యోగం ప్రాప్తిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఇది మనకు పూర్వకాలం నుంచే ఆచరణలో ఉంది కాబట్టి భోగి మంటలో ఇది ఒకటి ఖచ్చితంగా వేయండి. ఇలా వేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు చూస్తారండి. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అలానే కాకుండా మానవులకి చాలా చక్కటి యోగం కూడా ప్రాప్తిస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. భోగి మంటలో ఇది వేయడం వల్ల మన దరిద్రమంతా కూడా మంటల్లో కాలిపోతుంది. సర్వ దరిద్రాలను మనం తుడుచుకునే రోజుగా కూడా పరిగణించబడుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట.
కాబట్టి మీరు మర్చిపోకుండా అండి, ఎంత దరిద్రం ఉన్నా సరే, ఎంత దరిద్ర బాధతో మీరు అనుభవిస్తున్నా సరే ఆ దరిద్రాలను పోగొట్టుకునే ఏకైక రోజు ఈ భోగి మంటలు అంటే భోగి రోజు అని చెప్పుకోవచ్చు. ఈ భోగి మంటల్లో ఇది ఖచ్చితంగా వేయండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసేసుకొని అందులో చక్కగా ఏంటంటే కాస్తన్ని నల్ల నువ్వులు, కాస్తన్ని ఆవాలు, అలానే కాకుండా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూర బిళ్ళల్ని మూట కట్టండి. మూట కట్టేసి చక్కగా తల చుట్టూదా ఒక 3 సార్లు తిప్పండి. తిప్పిన తర్వాత భోగి మంటల చుట్టూ కూడా ఒక 11 లేదా 9 సార్లు లేదా 7 సార్లు, లేకపోతే మీ ఇష్టాన్ని బట్టి మీరు 3 సార్లు కూడా తిరగొచ్చు. ఎక్కువగా దరిద్ర బాధలు అనుభవించేవారు ఎప్పుడు చూసినా దరిద్రంతోనే అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి చక్కగా 11 ప్రదక్షిణలు చేసినా తక్కువే అని శాస్త్రం చెప్తుందన్నమాట. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి 5 కానీ 3 కానీ లేదంటే 2 ప్రదక్షిణలు కానీ చేసేసి ఈ మూటని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ యొక్క అంటే మంటల్లో వేసేయండి. ఆ మంటల్లో వేసి నమస్కారం చేసుకుని మా దరిద్రం ఈ రోజు నుంచి పోయి సంవత్సరం పొడుగునా కూడా మేము రాజయోగాన్ని అనుభవించాలి, సంవత్సరం పొడుగునా కూడా మాకు ధనం రావాలి అనేసి నమస్కారం చేసుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చక్కటి ఫలితం అనేది వస్తుంది. మీ దరిద్రం అంతా కూడా పోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలగటానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారము భోగి మంటల్లో ఇది వేయటం వల్ల మనకు ఉండే అంటే దరిద్రం ఎంతో కొంత వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. తల చుట్టూదా మనం తిప్పుకునేటప్పుడు ఏంటంటే ఈ నువ్వులు కానీ ఆవాలు కానీ ఇవన్నీ కూడా చెడు శక్తులని లాగేసుకుంటాయి. మనలో తెలియని ఏదైనా కారాత్మక శక్తి ఉంటే దాని నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాల్లో తెలియజేయడం జరుగుతుందన్నమాట. కావున ఇలా భోగి మంటల రోజు ఖచ్చితంగా మీ ఇంటి దగ్గరలో భోగి మంటలు వేసినా మీరు భోగి మంట వేసినా ఈ పరిహారం అయితే తప్పకుండా చేయండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనకు అంటే సంవత్సరాల తరబడి ఉంటాయి కదండి, కొంతమందికి సంవత్సరాల తరబడి అంటే అలాగే కాకుండా వంశపార్యపరంగా కూడా వస్తూ ఉంటాయి కొన్ని దరిద్ర బాధలు, కొన్ని శని బాధలు. వాటిని తొలగించుకోవటానికి ఏంటంటే మీరు ఇందులో గోమతి చక్రాల రెండింటిని కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మూట కట్టి చక్కగా అంటే దానికి ఒక లబ్బరైనా ఏదైనా వేయండి, లేదంటే మూట కట్టేయండి ఆ వస్త్రంతో. పాతదైనా పర్వాలేదు కానీ ఎరుపు రంగు వస్త్రాన్ని అయితే ఖచ్చితంగా తీసుకోండి. తీసేసుకొని ఇందులో మనం ఏంటంటే ఏళ్ల తరబడి మనకు బాధలు ఉన్నట్టయితే అందులో 2 గోమతి చక్రాలు, కాస్త ఆ నువ్వులు అంటే అర అర స్పూన్ అంత నువ్వులు, అర స్పూన్ అన్ని ఆవాలు, అలాగే కొన్ని కర్పూర బిళ్ళలు మన ఇంట్లో ఉండేవి వేసేసి దాన్ని తల చుట్టూదా తిప్పి భోగి మంటల చుట్టూ మనం 3 సార్లు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకొని అందులో పడేయాలి. అలా పడేసేటప్పుడు మనం ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా జరుగుతుందని మన పెద్దలు కూడా మనకు చెబుతున్నారు. కావున ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత భోగి మంటలు అయిపోయిన తర్వాత ఏంటంటే గనకనండి ధనానికి సంబంధించిందనమాట. ధనానికి సంబంధించి బాగా డబ్బు రావాలన్నా, డబ్బు సమస్య తీరాలన్నా, విపరీతంగా డబ్బు సమస్యల్లో మీరు ఉండిపోయినా, మీకు ధనం రాక మీరు ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారము చేయండి. మీరు ఏం చేయండి అంటే కనుక భోగి స్నానాలు ఆచరించిన తర్వాత చక్కగా ఏంటంటే కొత్త బట్టల్ని మనం ధరిస్తాము. ధరించిన తర్వాత ఏంటంటే మన అందరి ప్రాంతాలలో ఏంటంటే జమ్మి వృక్షం ఉంటుంది. జమ్మి చెట్టు అంటాము నార్మల్గా పల్లెల్లో అయితే జమ్మి చెట్టు అనేది ఉంటుంది. అది ఊరి చివరి భాగంలో ఉంటుందన్నమాట. అంటే ఊరు వెనకాల ఉంటుంది జమ్మి చెట్టు. మీ ప్రాంతంలో జమ్మి చెట్టు ఉన్నట్టయితే ఈ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ధనానికి సంవత్సరం పొడుగునా కూడా మీకు ఏంటంటే మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. స్నానం ఆచరించిన తర్వాత మీరు చక్కగా ఏంటంటే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళండి. జమ్మి చెట్టుకు నమస్కారం చేయండి. చేసిన తర్వాత ఆ జమ్మి చెట్టు ఆకులను తెచ్చుకోండి. ఈ ఆకులు భోగి పండుగ రోజున ఈ ఆకులను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదన్నమాట. సంవత్సరం పొడుగునా కూడా మనం రాజయోగం అనుభవించటానికి మళ్ళీ భోగి పండుగ వరకు కూడా మనకేంటంటే ధనానికి లోటు రాకుండా ధనం రావటానికి, ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, ఆగిపోయిన సంపాదన మళ్ళీ తిరిగి ప్రారంభించటానికి, మళ్ళీ అంటే మన సంపాదన రెట్టింపు అవ్వటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే మీ దగ్గరలో ఉండే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి చెట్టుని తాకి అక్కడి నుంచి కొన్ని ఆకులను తెచ్చుకోండి. ఈ ఆకులను ఏంటంటే కనుక మీరు sankranti పండుగ రోజు పూజ చేసుకుంటాం కదా మనము, ఆ రోజు పూజలో కూడా పెట్టి పూజించుకుని మనం ధనం దాచే చోట దాచుకుంటే డబ్బు వస్తుంది, డబ్బుకు లోటు ఉండదని పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు కూడా మీరు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే వాటిని అంటే పూజించడం అంటే దీపం పెట్టేటప్పుడు పక్కన పటాల దగ్గర పూజ గదిలో పెట్టుకుని అనంతరం తీసేసి ధనం దాచే చోట దాచుకున్న డబ్బు రావడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఖచ్చితంగా జమ్మి ఆకులను ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకుంటే మనం ఏంటంటే కనుక లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్టే అనమాట. మనం ఈ రోజు కంటే కూడా ఈ రోజు ఆకులను తెచ్చుకుని రేపు కనుక మనం పూజలో పెట్టి sankranti తిథి రోజున, ఎందుకంటే పంచమి తిథి సోమవారం sankranti బాగా కలిసి వచ్చింది ఈసారి, దీన్ని వదులుకోకుండా చక్కగా జమ్మి ఆకులను మనం పూజలో పెట్టి పూజించుకుంటే ధనానికి లోటు ఉండదండి. జమ్మి చెట్టు చాలా పవర్ఫుల్, చాలా శక్తివంతమైనదనమాట. కాబట్టి ఈ రోజున కనుక దాన్ని మనం పూజించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కావున ఇలా జమ్మి ఆకులను ఇంటికి తెచ్చేసుకుని చక్కగా పూజించుకుని మీరు పర్సులో పెట్టుకోవచ్చు, ధనం దాచే చోట పెట్టుకోవచ్చు. ఎలా పెట్టినా కానీ మీకు సంవత్సరం పొడుగునా కూడా ధనం రావటాన్ని ఏ దుష్టశక్తి అనేది ఆపలేదని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, భోగి మంటలు వేసిన తర్వాత భోగి అంటే బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద ఏంటంటే మనం కొద్దిగా ఇంటికి తెచ్చుకోవాలి. ఆ బూడిదకు చాలా శక్తి ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. ఒకవేళ బూడిద బదులు ఏంటంటే మన ఇంట్లో ఉండే విభూదిని చక్కగా భోగి దగ్గరికి తీసుకెళ్లి భోగి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ విభూదిని కూడా మనం తెచ్చుకోవచ్చు. కానీ ఆ భోగి బూడిద అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి కొంచెం మన చేతికి అంటించుకున్నామా అంటిందా లేదా అన్నట్టు మనం కొంచెం చేతులతో పట్టుకోవాలి బూడిదని. వేడిది కాదండి, కొంచెం చల్లగా ఉండే బూడిదని మనం తీసుకోండి. తీసేసుకొని పిల్లలకు శరీరానికి, మీరు కూడా శరీరానికి రాసుకుంటే ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే దాని నుంచి తొలగిపోవటానికి, అంటే మన శరీర బాధ ఏదైనా ఉంది, మనకి ఏదైనా ఆరోగ్యం బాగుండటం లేదు, ఇబ్బంది కలుగుతుంది అనుకునే వారికి అది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి ఫలితం పొందండి. ఆ బూడిదని మనం కొంచెం రాసుకొని స్నానం చేస్తే చాలా మంచిదని వేదాల్లో కూడా మనకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఈ చిన్న విధి విధానాలను ఆచరించండి. అలా ఆచరిస్తే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. భోగి పండుగ రోజు మనము చక్కగా ఏంటంటేనండి సంబరాలు చేసుకుంటూ ఉంటాము. sankranti 3 రోజులు. sankranti ఏంటంటే ముందు రోజు భోగి, రెండో రోజు sankranti, మూడో రోజు కనుమ. ఈ 3 రోజులు కూడా ఏంటంటే ఆనందంగా చక్కగా ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకునే పండుగ ఇది. ముందు రోజు భోగి, భోగి దరిద్రాలను దూరం చేసుకోవడానికి, అలానే కాకుండా దరిద్ర బాధల నుంచి బయటపడటానికి భోగి మంటలు వేసి పాతదానికి ముగింపు పలుకుతాము. కాబట్టి ఏంటంటే మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు కలగాలంటే ఖచ్చితంగా ఇలా విధి విధానాలను భోగి రోజున ఆచరించండి. ఇలా భోగి రోజున ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. మనం ఏంటంటే 3 గంటల నుంచి భోగి మంటలు వేయటం, తెల్లవారేసరికి అక్కడే కూర్చొని ఉంటాము. ఆ భోగి మంటల్లో మనం నీటిని వేడి చేసుకొని కూడా స్నానాలు ఆచరించే ఆచారం కొన్ని దగ్గర మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఇలా ఆచరించి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీకు ఉండే అంటే దరిద్రాలను తొలగించుకొని సంవత్సరం పొడుగున రాజయోగాన్ని అనుభవించి చూడండి, తిరుగుండదు మీకు.